Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి దిగుమతి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా అయితే నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే ఇంచుమించుగా ఇక సేమ్ నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలు కొన్ని తగ్గినా కొన్ని మండీలు ఎక్కినాయి. ఇంచుమించుగా పెద్దగా ఏం మార్పు లేదు, కానీ ఇంచుమించుగా నిన్నలాగే దిగుమతి అయితే ఈరోజు అయితే దిగుమతి అయింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక జ్యూస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే అరవై, డెబ్బై, ఎనభై ఇట్లా వేస్తే ఒక లైన్ కాయలు నూరు రూపాయల నుంచి నూట అరవై వరకు వేయడం. టోటల్గా అన్నీ కలిపి చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పెలికాయి. థర్డ్ క్వాలిటీ సరుకులు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ పలకడం జరిగింది. Two hundred rupees to four hundred two hundred rupees to four hundred వరకు ఈ థర్డ్ క్వాలిటీ పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ పలకడం జరిగింది. నాలుగు వందల నుంచి ఆరు యాభై వరకు four hundred rupees to six fifty rupees. ఇక ఫస్ట్ క్లాసులు చూసుకుంటే ఇవి ఆరు యాభై నుంచి మొదలై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్లాస్ సరుకులు పలకడాయి, క్లాస్ సరుకులు పలకడం జరిగింది. Six fifty rupees to eight hundred, ఆరు యాభై నుంచి ఎనిమిది వందల వరకు క్లాస్ ఐటలు పలికాయి. ఇక ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే కొన్ని మండీల్లో ఎనిమిది ఇరవై నుంచి ఎనిమిది యాభై వరకు అయితే టాప్ రేట్లు పలికాయి. ఎనిమిది ఇరవై, ఎనిమిది ముప్పై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై ఇలా ప్రతి మండీలో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ ఇలా అయితే ఎనిమిది వందల పైనే పోయాయి. ఇక నిన్న కంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు ఏం మార్పుగా లేదు. ఏదో టాప్ రేట్లు అయితే ఒక ఇరవై ముప్పై రూపాయలు పెరిగింది. ఇంకా మామూలుగా అయితే ఒక యాభై రూపాయలు మామూలుగా అన్ని ఐటాలు యాభై అరవై రూపాయలు పెరిగినా టాప్ రేట్లు కూడా యాభై అరవై ఇట్లా అయితే పలికడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.